వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 341వ పాట పాడుకుందాం. డాగునేది మాపును వేగయసు రక్తధారే, రోగికే ఔషధము బాగుగన రక్తధారే, హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. పాప పరిహారము ప్రాపు యేసు రక్తధారే, శాపపు సంహారము స్వామి యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. ఇదే నా సుతీర్థము యేసు యొక్క రక్తధారే, నాదు క్షమాపణము సాధు యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే. నాకు సమాధానము నాదుడేసు రక్తధారే, సాకు నేను గానాను జయ యేసు రక్తధారే. హా దివ్య రక్తము ఆబుగవినా ఏదియు లేదుగా యేసు యొక్క రక్తధారే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 28వ రోజు లెంట్ ధ్యానంలోకి మిమ్మల్ని అందరి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఖండించిన లక్షణములను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చూస్తే, యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్ట వద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దకు ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు కదా, అయితే నేను పాపులను పిలువవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదు, కనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్యభావమేమిటో మీరిప్పుడు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భాగంలో మనం చూస్తే ఇక్కడ సుంకపు మెట్ట దగ్గర ఉన్న మత్తయి అనే ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు తనకు శిష్యుడుగా ఉండడానికి పిలుచుకున్న ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యూదులు ఈ సుంకము వసూలు చేసే వాళ్లను ఖచ్చితంగా ద్వేషించే వాళ్ళుగా ఉంటారు. కారణం ఏంటి అని అంటే, ఈ సుంకం వసూలు చేసేవాళ్ళు వాళ్ళు యూదులై ఉండి రోమా ప్రభుత్వానికి పనిచేసేవాళ్ళు. అంత మాత్రమే కాకుండా అన్యాయంగా తమ ప్రజలను సైతం వాళ్ళు పీడించి డబ్బులు వసూలు చేసేవాళ్ళు. అది ప్రభుత్వానికి కట్టాల్సిన దానికంటే కూడా మరీ ఎక్కువగా వాళ్ళ దగ్గర నుండి వసూలు చేస్తూ తమకు ఆస్తులు సమకూర్చుకునే వాళ్ళుగా వాళ్ళు ఉంటూ ఉన్నారు. అందుకని ఆ సుంకం వసూలు చేసే వాళ్ళను యూదులు అసహించుకునే వాళ్ళుగా ఉంటారు. అటువంటి వృత్తిలో ఉన్న ఈ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆయన ఇంటిలోకి వెళ్ళి చూసినప్పుడు ఆయనతో పాటు ఆయన శిష్యులతో పాటు అనేక మంది సుంకరులు పాపులు కూర్చొని భోజనం చేస్తూ ఉన్న ఆ సందర్భాన్ని కూడా వాళ్ళు చూసి అడుగుతూ ఉన్న ప్రశ్న, మీ బోధకుడు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు, సుంకరులతో పాపులతో ఉన్నాడు అని అన్నప్పుడు యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఎవరైతే రక్షణలోకి రావాలి, ఎవరైతే రక్షింపబడాలో వాళ్ళకే యేసుక్రీస్తు అవసరం. రక్షణ కావాలనుకున్న అందరికీ కూడా యేసుక్రీస్తు అవసరం. తమ పాపములకు క్షమాపణ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు అవసరం. కానీ ఇక్కడ ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో మీ బోధకుడు ఆ పాపులతో ఎందుకున్నారు అనే మాటలోనే ఆ ప్రశ్నిస్తూ ఉన్న ఆ ప్రజలు తాము నీతిమంతులమని చెప్పుకోవడానికి చేసే ప్రయత్నంగా మనం దానిని చూస్తా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారైతే ఎవరైతే వీళ్ళు పాపులు అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళనే పిలిచిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఇంకా అనేకములు మనం చూస్తాం. లూకా సువార్త 19వ అధ్యాయంలో కూడా మనం చూస్తే అక్కడ కూడా జక్కయ్య అనే ఒక వ్యక్తిని మనం చూస్తాం. ఆయన కూడా సుంకరిగానే ఉంటూ ఉన్నాడు. ఆయనను కూడా రక్షించుకోవాలి అనేది యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. ఆ సందర్భంలో ఆయన మాట్లాడే ఒక మాటను మనం చూస్తాం కదా.
లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే ఆయన చెప్తూ ఉన్న మాట, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే పాపులు అని లోకం చెప్తూ ఉందో, ఎవరైతే నశించిపోయిన వాళ్ళుగా ఉంటూ ఉన్నారని చెప్తున్నారో వాళ్ళు దేవునికి అవసరము. వాళ్ళను దేవుడు ఉపయోగించుకోవాలని, వాళ్ళను దేవుడు రక్షించుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. మరొక సందర్భంలో కూడా మనం చూస్తాం కదా, యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ కూడా ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టబడింది అని అందరూ కూడా మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఆమెను రాళ్లతో కొట్టి చంపడం కొరకు ప్రయత్నం చేస్తూ ఆమెను వెంబడిస్తూ ఉన్నారు. ఆ సమయంలో యేసుక్రీస్తు ఆపుతూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్న మాట, ఆమె అయితే వ్యభిచారం చేస్తూ మాకు పట్టబడింది, మోషే ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారంలో పట్టబడిన వాళ్లను రాళ్లతో చావగొట్టాలి కదా, మరి నీవేమంటావు అని అన్నప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్న మాటను మనం చూస్తాం కదా. యోహాను సువార్త 8వ అధ్యాయము 7వ వచనంలో, వారు ఆయనను పట్టువదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. ఆ మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, మీలో పాపము లేని వాళ్ళు ఆమెను మొదట రాయితో కొట్టవచ్చు అనే మాట అడిగినప్పుడు ప్రతి ఒక్కరికి తమ యొక్క పాపపు స్థితి అర్థమైపోయింది. కాబట్టి ఎవరు కూడా ఆమెను రాయితో కొట్టే సాహసము ఎవరు చేయలేక అందరూ కూడా వెనుదిరిగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు సందర్భాలలో మనం చూస్తే వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ అయితేనేమి, మత్తయి సుంకరి అయిన మత్తయి కానీ, సుంకరి అయిన జక్కయ్య సందర్భంలో కానీ చుట్టూ ఉన్న ప్రజలందరూ వీళ్ళను పాపులు అని అంటూ ఉన్నారు. ఒక రకంగా ఇహలోకంగా వాళ్ళు చేస్తూ ఉన్న ఆ యొక్క పనులను బట్టి ఒకవేళ వాళ్ళు పాపమే చేసి ఉండొచ్చు. కానీ ఈ మూడు భాగాల్లో ఇంకా ఇటువంటి అనేకమైన భాగాలు కూడా ఉన్నాయి. అయితే ఆయా సందర్భాలలో యేసుక్రీస్తు యొక్క రియాక్షన్ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన వాళ్ళనందరినీ కూడా ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రజలను ప్రేమిస్తూ ఉన్నాడు, కానీ వారు చేసిన పాపమును ఆయన ద్వేషిస్తూ ఉన్నాడు. కాబట్టి పౌలు భక్తుడు చెప్తూ ఉన్న మాటలు మనము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోగలిగితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని మనము చదువుకున్నాం. కాబట్టి ఆ క్రీస్తు యేసు యొక్క మనసు మనం కలిగి ఉండాలి అని అంటే మన ఎదురుగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను ప్రేమించడానికి ప్రయత్నం చేయాలి. వారు పాపం చేస్తూ ఉంటే ఆ పాపమును మాత్రమే మనం ద్వేషించాలి తప్ప మానవుణ్ణి ద్వేషించడానికి వీల్లేదు. కాబట్టి ఈ పనులు చేస్తూ అందరూ కూడా వాళ్ళను ఒక రకంగా చూస్తూ ఉంటే క్రీస్తు మాత్రము వాళ్ళను ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు. ఆ విధంగా చేయడం వలన యేసుక్రీస్తు తనను తాను ప్రత్యేకపరుచుకున్న సందర్భాలు అనేకము బైబిల్లో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రకారమే ఈ లెంటలో మనము కూడా ఏ విధంగా మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క భక్తిని చూపించుకోగలుగుతాము అని అంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనసును మనము కూడా కలిగి, ఎవరైతే పాపంలో ఉండి రక్షణలోనికి రాలేక వెనుకబడిపోతూ ఉన్నారో అటువంటి రోగులనందరినీ కూడా మనము దర్శించి క్రీస్తు దగ్గరికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తూ మన యొక్క ప్రత్యేకత ఏంటో మనం తెలియజేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది మానవులు గుర్తించవలసిన ప్రత్యేకత కాదు, కానీ దేవుడు గుర్తించవలసిన ప్రత్యేకత. కాబట్టి ఎంతసేపు నేను నా అని అనుకోవడం కాదు, కానీ నశించిపోయే అనేకుల కొరకు మనము క్రీస్తు యేసు యొక్క మనసును కలిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్లకు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించి రక్షణలోనికి తీసుకొని రావడానికి మనము ప్రయత్నం చేయాలి. ఈ లెంట్ డేస్లో ఉపవాసాలు, ప్రార్థనలు, ధర్మకార్యాలు ఎన్ని మనం చేస్తూ ఉన్నప్పటికీ వాటన్నింటికంటే కూడా ఒక ఆత్మను రక్షించడము అనేది పరలోకములో దేవదూతల ఎదుట అధిక సంతోషం కలిగిస్తుందని లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. కాబట్టి నశించిపోతూ ఉన్న పాపపు స్వభావం కలిగిన మనుషులను మనం క్రీస్తు ప్రేమ కలిగి అప్రోచ్ అయ్యి క్రీస్తు సువార్తను వారికి బోధించి రక్షణలోకి నడిపించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువ మత్తయిని యేసుక్రీస్తు ప్రభువారు తనకు శిష్యుడుగా ఉండుటకు ఎంచుకున్న సందర్భాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు పాపిని ప్రేమించి పాపమును మాత్రమే క్షమించేవాడని ప్రభువ మేము నేర్చుకుని ఉన్నాం. అటు రీతిగా మానవులుగా మేము కూడా నీ ప్రేమను కలిగి పాపులను ప్రేమిస్తూ పాపమును ద్వేషిస్తూ రక్షణ అవసరమైన ప్రతి వారిని ప్రభువ నీ వైపుకు తీసుకొని రావడానికి నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించుమని, నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.